To uh, guide people to where.
Uh, so, uh, so our project is about the handwritten prescription recognition. So, uh, we are
కూటమి ప్రభుత్వం ఒక విజన్ తోటి ఆంధ్రప్రదేశ్ని ఏఐ స్కిల్డ్ హబ్లా తయారు చేయాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కూడా నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీని ముందుగా ఇంజనీరింగ్ కాలేజీల్లో ఉన్నప్పుడే అందిపుచ్చుకొని ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగువారు ముందంజలో ఉండే విధంగా గూగుల్ వారితో మాట్లాడి వాళ్ళ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ మేనేజ్మెంటు, వాళ్ళ సిస్టమ్స్ అవన్నిటిని ఇంటిగ్రేట్ చేసి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజెస్లో ఈ ఏఐ స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ చేయాలనేటువంటి నిర్ణయం చేశారు. అందులో మీరు చూసుంటారు, ఒక త్రీ డేస్ బ్యాక్ ఎంఓయు కూడా కుదుర్చుకున్నారు. అందులో భాగంగా గుంటూరు పార్లమెంట్లో ఈ రోజున వివిఐటిని ఒక పైలట్ ప్రోగ్రాంలా తీసుకున్నాం. ఇక్కడ జరిగినటువంటి ప్రోగ్రామ్ని బేస్ చేసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకేమన్నా రివిజన్ చేయాలంటే చేసి ఈ ప్రోగ్రామ్ని మిగిలిన ప్రాంతంలో కూడా, గుంటూరు ప్రాంతంలో అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో చేసే విధంగా చేయబోతా ఉన్నాం.
సెవెన్ ఇయర్స్ బ్యాక్ గూగుల్ వాళ్ళు దేశంలో first Google developer code lab పెడదాం అనుకుంటే వాళ్ళు వెంటనే ఆంధ్రప్రదేశ్ని చూస్ చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆటోమేటిక్ చాయిస్ కింద వివిఐటీలో పెట్టడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఇప్పుడు వివిఐటీలోనే మళ్ళీ మనకి గూగుల్కి ఏపీకి చాలా చాలా ఇంపార్టెంట్ టైఅప్ జరిగింది లాస్ట్ వీక్లో. దాన్ని కిక్ స్టార్ట్ చేయడానికి, దానికి మెయిన్గా ఎడ్యుకేషన్ ట్రైనింగ్ ఇవన్నీ చూడటానికి ఫస్ట్ ప్రోగ్రామ్ కింద ఇక్కడ వివిఐటీలో జరగటం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఇండియా వాళ్ళు ఇంత ఇనిషియేటివ్ తీసుకొని ప్రోయాక్టివ్గా ఆంధ్రప్రదేశ్ తోటి ఇంటరాక్ట్ అవ్వటం అనేది is a very positive sign for the state government అండి. అండ్ పెమ్మసాని గారు was very supportive in getting this initiative done in Guntur district to begin with. మన కాలేజ్ తరపున పిల్లలకి ఏది మంచి జరుగుద్ది అనుకున్నా మనం మొదటి నుంచి ముందే ఉంటాం అనేది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో కూడా ఏఐకి సంబంధించి కూడా ఫ్యూచర్ ఏంటి, దానికి మనం ఎట్లా రెడీ అవ్వాలి అనేది మన మెయిన్ ప్రైమర్ ఫోకస్గా బాబు గారు అని లోకేష్ గారు ప్లాన్ చేస్తున్నారండి. దానికి మేము ఏ సపోర్ట్ అయినా రెడీగా ఉన్నాం. Thank you.